జై హింద్. హాయ్ అండి, హ్యాపీ సండే. మీకు ఇప్పుడు మార్కెట్లో జరిగే మోసాల గురించి చూపిస్తున్నాను. అలాంటి ట్రాపుల్లో మీరు పడద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది డే ట్రేడర్ తెలుగు వాళ్ళది, చాలా జెన్యున్గా ఉంటారు. నేను కూడా ఫాలో అయ్యి వాళ్ళ న్యూస్లు వింటుంటాను. వాళ్ళ పేరుతో వేరే వాళ్ళు కొన్ని క్రియేట్ చేశారు, అలా పెయిడ్ అని చెప్పేసి తీసుకుంటా ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, పిటిఎస్ ప్రభా అని ట్రేడింగ్ అనేసి ఈ వాట్సాప్లో స్క్రీన్ షాట్ చూసారంటే ప్రాఫిట్లతోటి ఉన్నట్టు స్క్రీన్ షాట్లు ఇవి. వాళ్ళకు కాల్ ఇస్తాను, కొంచెం చూసుకోరా. సెన్సెక్స్ అబౌవ్ పెయిడ్ మీకు టార్గెట్ ఇచ్చారు, ఎంట్రీ టార్గెట్ మాత్రం ఇచ్చారు. స్టాప్ లాస్ అనేది పెయిడ్, అంటే అమౌంట్ కడితే మీకు స్టాప్ లాస్ అనేది చెప్తారని చెప్పేసి ఇలాంటి వీడియోస్ ఫొటోస్ అని పెట్టి జనాల్ని చాలా రకాలుగా ప్రభావితం చేస్తే వాళ్ళ దగ్గర నుంచి పేమెంట్ తీసుకుంటారు. నిజంగా మార్కెట్లో సంపాదించే వాళ్ళు ఎవరైనా ఒకవేళ ఉంటే, సంపాదిస్తూ ఉంటే వాళ్ళు ఎప్పుడు కూడా అర్ధ రూపాయి కూడా ఎవరి దగ్గర నుంచి తీసుకోరు. వాళ్ళు ఎవ్వరు కూడా అమౌంట్ ప్రీమియం కట్టించుకొని పెయిడ్ కాల్స్ అనేది ఎప్పుడు ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళకి మార్కెట్ ఇస్తుంది, వేలల్లో లక్షల్లో కాదు కోట్లలో ఇస్తుంది. వాళ్ళు వాడుకోవాలి, వాళ్ళు చేసుకోవాలి. వాళ్ళకి నిజంగా వాళ్ళకి మార్కెట్ అనేది తెలిస్తే, వచ్చి ఉంటే వాళ్ళకి కోట్ల కోట్ల రూపాయలు అనేది మార్కెట్ ఇస్తుంది. ఎందుకంటే డబ్బు చెట్టు మార్కెట్ అంటే, స్టాక్ మార్కెట్ అంటే డబ్బుల చెట్టు, పెద్ద చెట్టు. డబ్బులు ఏమైనా చెట్టుకు కాస్తాయా అంటుంటారు. మీరు చాలాసార్లు అనుంటారు, మీరు వినుంటారు కదా. అది పెద్ద చెట్టు అన్నమాట, డబ్బుల చెట్టే. అది ప్రతిరోజు కాస్తుంటుంది, ప్రతిరోజు ప్రతిరోజు ఎంతమంది తీసుకున్నా కూడా అది తరగని, అరగదు, ఇబ్బంది లేదు. మీరు అందులో ఎంత తీసుకున్నా మిమ్మల్ని ఎవరు అనరు. కాబట్టి ఇలా సబ్స్క్రైబ్ చేసుకోండి, పేమెంట్ కట్టుకొని కాల్స్ ఇస్తామనేది పూర్తిగా రాంగ్ అది. ఎందుకంటే ఈ కాల్ ఇప్పుడు మీరు ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ చూసారు కదా, ఈ పేజ్లో ఏంటంటే సెన్సెక్స్ 70,900 పి కొనుక్కోండి, అబోవ్ 269, 269 పైన కొనుక్కోండి. టార్గెట్ 350, 426, 542 టార్గెట్ అని చెప్పి అన్నారు. స్టాప్ లాస్ అనేది ఇక్కడ ఉంది కదా, ఈ స్టాప్ లాస్ అనేది వాళ్ళు ఇవ్వలేదు. మీరు ఈ లింకింగ్ క్లిక్ చేసుకొని మీరు దానిలోకి వెళ్తే మీకు పెయిడ్ మీరు అమ్మ వాళ్ళు చెప్పిన అమౌంట్ మీరు పే చేస్తే మీకు టార్గెట్ అనేది స్టాప్ లాస్ అనేది ఇస్తా అంటారు, అంతే. ఇక్కడ చూసారా, వీళ్ళు ఏమన్నారు, వాళ్ళకి మెసేజ్ పెట్టారు, all members send me positions, book profit exit అని. వాళ్ళు ఇచ్చిన ట్రేడ్ సెన్సెక్స్ గురించి. ఇక్కడ మీరు చూసారా, బ్యాంక్ నిఫ్టీలో ట్రేడ్ చేశాడు వాడు. ఆడు banknifty photo పెట్టాడు, అది కూడా అది జెన్యూన్ కూడా కాదు, banknifty. ఇతను వీళ్ళు ఇచ్చిన కాల్ సెన్సెక్స్. కింద ఏముంది, చూడండి మీరే, banknifty, nifty వీళ్ళు ఇచ్చిన కాల్కి ఇదో ఇద్దరు సెన్సెక్స్ జరుగుతుంది, నిఫ్టీ చేస్తున్నారు. వీళ్ళు ఇచ్చిన కాల్స్కి అక్కడ జరిగిన ప్రాఫిట్లకి ఆ స్క్రీన్ షాట్లకి అసలు సంబంధం లేదు. పెట్టిన స్క్రీన్ షాట్లనే మళ్ళీ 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 పెడుతుంటారు. ఈ స్క్రీన్ షాట్లన్నీ కూడా ఇంతకుముందు వేరే గ్రూప్లో పోస్ట్ చేస్తున్నారు. ఇది కొత్త గ్రూప్ అనమాట. మళ్ళీ కొత్త గ్రూప్ పెట్టి మళ్ళీ ఇందులో మళ్ళీ పెట్టారు. ఇక్కడ మీరు చూసుకుంటే 270 లక్ష 2,79,122 సబ్స్క్రైబర్స్ ఉన్నారు వీళ్ళకి దేశవ్యాప్తంగా. మీరు చూసుకున్నారు, దేశవ్యాప్తంగా 2,79,000 ఇంతమంది మోసపోతున్నారు. కాబట్టి ఇలాంటివి చాలా జరుగుతుంటాయి. మీరు ఇందులో పడి మోసపోవద్దు, మీ డీటెయిల్స్ అన్నీ వెళ్తాయి. ఇది ఖచ్చితంగా ఫేక్ 100% అని చెప్పగలుగుతాను. ఎందుకంటే మీరు మార్కెట్లో మూవ్ ఆన్ అవ్వాలి, సంపాదించాలంటే అది మీ ఓన్గా ఉండాలి. ఓన్గా మీరు ఒక స్ట్రాటజీస్ని డిజైన్ చేసుకోవాలి. అవసరమైతే స్ట్రాటజీస్ నేర్చుకోండి, స్ట్రాటజీస్ కనిపెట్టండి, నేర్చుకోండి, స్ట్రాటజీస్ని కొనుక్కోండి అవసరమైతే. కొంతమంది ఇప్పుడు పిఆర్ సుందర్, ఆయన పెద్ద మా తమిళనాడు సంబంధించిన ఆయన, ఆయన చాలా చాలా గొప్ప వ్యక్తి. ఆయన ఆప్షన్ ట్రేడింగ్ గురించే చెప్తాడు. ఆయన ఈ call put calls buying option buying గురించి చెప్పడు, ఎందుకంటే ఆయన పనిచేయ అన్నట్టుగా ఆయన చెప్తాడు. కాబట్టి స్ట్రాటజీస్ చాలా ఉన్నాయి. టెక్నికల్ అనాలిసిస్ మార్కెట్లో ఉంది, అవి నేర్చుకోండి. టెక్నికల్ అనాలిసిస్ కొన్ని స్ట్రాటజీలు ఉన్నాయి, అవి నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి, చార్ట్ ముందు కూర్చోండి, ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేసి చేసి మీకు ఏ స్ట్రాటజీ మీకు బాగా పనిచేస్తుంది, మార్కెట్లో అమౌంట్ ఇస్తుంది. ఇప్పుడు 10 ట్రేడ్లో నీకు 7 ట్రేడ్లు అనేవి సక్సెస్ అయ్యి 3 స్టాప్ లాస్లు అయినా కూడా మీరు ప్రాఫిట్లో ఉంటారు. ఈ విధంగా చూసుకుని మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అంతేగాని ఇలా కాల్స్తో ఏదో వచ్చేస్తుంది పోతుందా, వచ్చేస్తుంది సంపాదించేస్తుంది అంటే ఓవరాల్గా మీరు అమౌంట్ అనేది లూజ్ అవుతారు. మీ డబ్బులు అయితే పోతాయి, ఖచ్చితంగా పోతాయి. ఓవరాల్గా జీరో అవుతారు. 1-2 రోజులు వస్తాయి. ఎందుకంటే మార్కెట్ అనేది రెండే రెండు విధాలుగా పనిచేస్తుంది. ఒకటి పెరుగుతుంది, ఇంకోటి పడుతుంది. నేను మార్కెట్ పెరుగుతుంది అన్నానంటే ఆ రోజు పెరిగితే అది నా గొప్పతనం కాదు, మార్కెట్ సహజంగానే పెరుగుతుంది. నేను మార్కెట్ పడుతుంది అని నేను అన్నానంటే ఆ రోజు పడితే అది నా గొప్పతనం కాదు, మార్కెట్ ఆ రోజు పడుతుంది. ఒకవేళ నేను మార్కెట్ పెరుగుతుంది అన్నాను, ఆ రోజు పడింది, రాంగ్ అయింది అండి, పెరుగుతుంది అనుకున్నాం పడిపోయింది కదా అని చెప్పి చిన్న కవర్ చేస్తాను. కానీ పెరిగితే మాత్రం నా వల్లే పెరిగింది, నా వల్లే పెరిగింది అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు అన్నమాట. మార్కెట్లో ఉండేదే రెండు, పెరగడం, పడడం. కాబట్టి దాన్ని ఎవరు కూడా డిసైడ్ చేయలేరు. ఎందుకంటే ప్రతిరోజు మార్కెట్ అనేది ఏ రోజుకి ఆ రోజు న్యూ, కొత్తది, ప్రతిరోజు కొత్తదే.
కాబట్టి దాన్ని ఎవరు గెస్ చేయలేరు, 100% గెస్ చేయలేరు. యావరేజ్గా ట్రెండ్స్ ఉంటాయి, అది పక్కా ఉంది. మార్కెట్లో అనేది ఎప్పుడు కూడా ట్రెండ్స్ ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒక ట్రెండ్ అనేది వెళ్తుంటుంది, కింద లో నుంచి హై వెళ్తుంది, హై వెళ్ళిన తర్వాత డౌన్ ట్రెండ్ ఉంటుంది, అప్ ట్రెండ్ ఉంటుంది. ఇవి రెండు కంపల్సరీ ఉంటుంది. షార్ట్ టైం అప్ ట్రెండ్ ఉంటుంది, షార్ట్ టైం డౌన్ ట్రెండ్ కూడా ఉంటుంది. సో అందులో ఎటువంటి ప్రాబ్లం లేదు, ఇది ఖచ్చితంగా ఉంటుంది. అది టెక్నికల్ అనాలిసిస్ నేర్చుకున్న వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి మీరు టెక్నికల్ అనాలిసిస్ నేర్చుకోండి, కంపల్సరీగా స్ట్రాటజీస్ నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మార్కెట్లో ఫ్యూచర్ ఉంటుంది. ఇన్వెస్ట్ పరంగా అయితే మీకు అసలు ఇబ్బంది ఉండదు. ట్రేడింగ్ అంటే మాత్రం ఆయన అన్నట్టు, కేఏ పాల్ సార్ అన్నట్టుగా 100కి 1000% రిస్కీ. 1-2 సార్లు అమౌంట్ వస్తుంది, 10 సార్లు వస్తుందేమో, ఎక్కువ సార్లు పోతుంటుంది. కానీ ట్రేడింగ్లో మనం ఎక్కువ సార్లు ప్రాఫిట్ అనేది తీసుకోవాలి, తక్కువ సార్లు అనేది నష్టం అనేది తీసుకోవాలి. ఎందుకంటే అది ట్రేడింగ్. ఎక్కువ సార్లు ప్రాఫిట్ రావాలి, తక్కువ సార్లు స్టాప్ లాస్ ఇచ్చామంటే నువ్వు ప్రాఫిట్లో ఉంటావు. మంత్ ఎండ్కి ఎప్పుడు కూడా వన్ డే చూసుకోకూడదు. ఈ వీకెండ్కి ఎంత ప్రాఫిట్లో ఉన్నావు, మంత్ ఎండ్కి ఎంత ప్రాఫిట్లో ఉన్నావు, 6 మంత్స్కి ఎండింగ్కి ఎంత ప్రాఫిట్లో ఉన్నావు, 1 ఇయర్కి ఎంత ప్రాఫిట్లో అనేది ఇంపార్టెంట్. అలా మీరు గ్రోత్ అవుతూ వెళ్తూ ఉంటేనే ఆ స్ట్రాటజీ మిమ్మల్ని డెవలప్మెంట్ చేస్తున్నట్టు. మీరు అలా చేయకుండా ఉంటే మీరు ఒకరోజు నాకు నిన్న 1,00,000 వచ్చింది, మొన్న 10,000 వచ్చింది, ఇవాళ పోయిందంటే మాత్రం అవి పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. అది జాక్పాట్ అంటారు, అది ఏమంటారు, పేకాట్లాగా అనమాట, అంతే. దానికి దీనికి పెద్ద తేడా ఏముండదు. రావడం పోవడం అనేది ఆ పేక ముక్కలా జరుగుతుంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా చేసుకోండి. ఓకే అండి, బాయ్. ఇంకంతో నేను ఏం చేస్తున్నాను, రేపు లోపల సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో చేసి పెట్టచ్చు, పెడతారు రేపు. తెలుసు కదా, రేపు అనేది జనవరి 28, ఫిబ్రవరి 1వ తారీఖు బడ్జెట్ ఉంది. ఆ రోజు మార్కెట్ కొంచెం మార్కెట్ అనేది ఎక్కువ అప్ అండ్ డౌన్స్ ఉండే అవకాశం ఉంది. దాని గురించి నేను వీడియో తర్వాత చెప్తాను. ఈ వీడియో చూసి జాగ్రత్త పడండి. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఎక్స్ప్లెయిన్ నచ్చితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో చేయండి, నేను చెప్తాను. Okay, bye.